ఆహార భద్రత కార్డుల లబ్ధిదారుల కోసం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగూరులోని సమితి సింగారం గ్రామంలో చౌక దుకాణాల ద్వారా సన్నబియ్యం పంపిణీ చేసే పథకాన్ని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఉగాది పండుగ రోజున cm revanth reddy హుజూరాబాద్లో అట్టడుగున ఉన్న అన్ని వర్గాల పేదల కోసం లబ్ధి చేకూరే విధంగా చౌక దుకాణాల ద్వారా సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించారన్నారు. అందులో భాగంగా పినపాక నియోజకవర్గంలో సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉందని, పేదల కోసం ఆలోచిస్తూ ఇలాంటి పథకాలు అమలు చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి నియోజకవర్గ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. రేషన్ కార్డు లేని వారు కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకుని ఈ పథకాన్ని సద్వినియోగపరచుకోవాలని అన్నారు.
ఉగాది పండగ రోజున గత నెల 30వ తారీఖున హుజూర్ నగర్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి అన్ని వర్గాల పేద ప్రజలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పేద ప్రజలకు ఎవరైతే ఆహార భద్రత కార్డు కలిగి ఉన్నారో పేదవాళ్ళకు, బిలో ప్రాపర్టీ లైన్లో ఉన్నవారు వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది కుటుంబాలకు సన్న బియ్యం మరి నెల నెల సన్న బియ్యం ఇచ్చి వారికి సన్న బియ్యం తినిపించాలనే ఉద్దేశంతోనే ఒక మంచి నిర్ణయం చేసి ఆ పథకాన్ని హుజూర్ నగర్లో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం పట్ల పినపాక నియోజకవర్గ ప్రజల తరపున, నా తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మరి ఏప్రిల్ 1వ తారీఖున సన్న బియ్యం పథకం ప్రారంభ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించుకుంటున్న సందర్భంలో పినపాక నియోజకవర్గం సమితి సింగారంలో కూడా ఇవాళ లబ్ధిదారుల సమక్షంలో మరి వందలాది మంది సమక్షంలో ఈ రోజున సన్న బియ్యం పథకాన్ని ప్రారంభం చేసి లబ్ధిదారులైనటువంటి పేదవాళ్లకు, ఆడబిడ్డలకి ఇవాళ ఈ చౌకా దుకాణంలో వారికి సన్న బియ్యాన్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి చాలా ఆనందాన్ని, సంతోషాన్ని వేస్తా ఉంది నాకు. మరి పేదవాళ్లకు మొన్నటిదాకా దొడ్డు బియ్యం ఉండేటివి, ఆ దొడ్డు బియ్యం తినలేక బయట మరి బ్లాక్ మార్కెట్లోకి పోయేటటువంటి సందర్భం ఉండేది. పేదవాళ్ళు బయట కొనుక్కునే సందర్భాలు ఉండేది. సన్న బియ్యం కావాలా తినాలంటే తినే పరిస్థితులు ఉండేటివి కాదు మొన్నటిదాకా. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యం పథకాన్ని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది కుటుంబాలకు నెల నెల ఆహార భద్రత కార్డు ద్వారా సన్న బియ్యం ఇవ్వాలని సంకల్పించి ఆ పథకాన్ని ఇవాళ ప్రారంభం చేసుకోవడం చాలా ఆనందంగా, సంతోషంగా ఉందనే విషయాన్ని నేను తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఇక ఎవరికైతే తెల్ల రేషన్ కార్డులు లేవో, రేషన్ కార్డు లేనటువంటి ప్రతి కుటుంబానికి కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వడానికి మరి గౌరవ మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. తెలుగు సంవత్సర.